Andhra Pradesh ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి భద్రతపై ఎప్పటికప్పుడు ఆరా తీస్తూనే ఉన్నారు కేంద్రంకి సంబంధించిన పెద్దలు. అయితే తాజాగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిపై జరిగిన దాడి అనంతరం ఊహించని పరిణామాలు వెలుగులోకి వస్తున్నాయి. విజయవాడ నడిబొడ్డున ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిపై రాయి దాడి విసిరిన తర్వాత దీన్ని చాలా సీరియస్గా తీసుకుంటుంది ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం. వ్యక్తిగత భద్రతను పెంచేలా తక్షణ చర్యలకు కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది andhra pradesh ప్రభుత్వానికి. ఇప్పుడున్న భద్రతకు అదనంగా సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్ రంగంలోకి దించబోతుంది. మేమంతా సిద్ధం బస్సు యాత్రలో భాగంగా శనివారం సాయంత్రం విజయవాడకు చేరుకున్న jagan పై వివేకానంద స్కూల్ సమీపంలో గుర్తు తెలియని వ్యక్తులు రాయితో దాడి చేసిన విషయం తెలిసింది. అయితే ఈ ఘటన ద్వారా ఆయన గాయపడ్డారు. ఎడమ కంటి పైభాగం నుదిటిపై చాలా తీవ్రమైన గాయం కూడా జరిగింది. విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రిలో ఆయనకు చికిత్స ఇచ్చిన అనంతరం ఒకరోజు రెస్ట్ కూడా తీసుకోవడం జరిగింది. దాని తర్వాత యథావిధిన ఈరోజు మేమంతా సిద్ధం ప్రోగ్రాం రన్ అవుతుంది. ఈ ఘటనపై కేంద్ర హోంమంత్రి శాఖ ఆరా తీసింది. స్వయంగా ప్రధాని మోదీ, అమిత్ షా ఇద్దరు కూడా దీనిపై చాలా ఆగ్రహం వ్యక్తం చేశారు. భద్రతా సిబ్బంది వైఫల్యం ఉండకూడదు అనే లక్ష్యంతోనే అడుగులు వేస్తున్న ఈ తరుణంలో ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిపై దాడి అంటే అది మామూలు విషయం కాదు. ఇటీవల ప్రధాని మోదీ గారు ఏపీ రాష్ట్రంలోకి వచ్చి కూటమి సభలో కూడా అన్నీ కూడా అవాంఛనీయ ఘటనలు చూసాం. అసలు ఏం జరుగుతుంది ఏపీలో అంటూ కేంద్రం కూడా చాలా ఆగ్రహం వ్యక్తం చేసింది. ముఖ్యంగా అమిత్ షా, మోదీ ఇద్దరు కూడా ప్రత్యేక దృష్టి పెట్టినట్టుగా తెలుస్తుంది. ఇమీడియట్గా జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న సెక్యూరిటీ డబల్ చేస్తున్నారు. ఇంటెలిజెన్స్కు సంబంధించిన ఆధారాలు సేకరణలో పనిగా అన్ని డాటా తీసుకుంటూ అదనంగా సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్ను రంగంలోకి దించింది. హుటాహుటిన రాష్ట్ర పోలీసు ఉన్నతాధికారుల నుంచి నివేదికలు కూడా తెప్పించుకుంటున్నట్టుగా తెలుస్తుంది. భద్రతను మరింత పెంచే దిశగా కేంద్రం కూడా కఠిన నిర్ణయాలు తీసుకుంటుంది. ఇక jagan బస చేసే నైట్ క్యాంపుకు సిఐఎస్ఎఫ్తో భద్రత కల్పించాలంటూ కూడా ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. దీనికి అనుగుణంగా డీజీపీ ఉత్తర్వులు జారీ చేసినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం jagan బస్ యాత్ర చేస్తున్న నైట్ క్యాంపులకు ఆక్టోపస్ బలగాలు పోలీసులు ఉపయోగిస్తున్న విషయం తెలిసిందే. దీనికి అదనంగా సిఐఎస్ఎఫ్ బలగాలను ఉపయోగించబోతున్నారు. ఇక నుంచి నేటి నుంచి ఈ బలగాలు ముఖ్యమంత్రి jagan నైట్ క్యాంపు భద్రతను తమ ఆధీనంలోకి తీసుకోబోతున్నట్టుగా తెలుస్తుంది. కాగా గాయం కారణంగా ఒకరోజు విశ్రాంతి తీసుకున్న jagan ఈరోజు మరోసారి యథావిధిగా బస్సు యాత్ర ఆరంభమైంది. ఉదయం 9 గంటలకు కేసరపల్లి నైట్ క్యాంపు నుంచి జగన్మోహన్ రెడ్డి గారు బయలుదేరిపోయారు. Gannavaram, Atkur, Telaprolu bypass, Veeravalli cross, Hanuman junction, Puttagunta మీదుగా జొన్నవాడ శివారుగా ఇది అంతా యాత్ర కూడా కొనసాగుతుంది. అనంతరం జొన్నపాడు, జనార్దనపురం మీదుగా సాయంత్రం 3:30 గాను గుడివాడ శివార్ల బహిరంగ సభలో ముఖ్యమంత్రి jagan ప్రసంగిస్తారు. గుడివాడ, బొమ్మలూరు, గుడ్లవలేరు, వేమవరం, పెడన క్రాస్ తదుపరి ఊర్లన్నీ చుడుతూ ఈరోజు చివరికి సంగముడి దగ్గర రాత్రి బస శిబిరానికి జగన్మోహన్ రెడ్డి గారు చేరుకుంటారు. ఏమైనప్పటికీ కేంద్రం సైతం దీన్ని చాలా సీరియస్గా తీసుకోవడం సంతోషకరం. ఇది chandrababuకు ఒక షాకింగ్ పరిణామం.